ఖమ్మం జిల్లా సెంటర్లో ఉన్నటువంటి government హాస్పిటల్కి దాదాపుగా రోజు వేల మంది ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ మాతా శిశు హాస్పిటల్లో మేము గత సంవత్సరం నుంచి ఇక్కడ పారిశుద్ధ్యం గురించి పరిశీలిస్తా ఉన్నాం, అధికారులకు చెప్తా ఉన్నాం, సూపరింటెండెంట్ గారికి అందరికి చెప్తా ఉన్నాం. కనీసం ఆ సమస్యని, పారిశుద్ధ్య సమస్యను కూడా పరిష్కరించలేనటువంటి విధంగా కనిపిస్తా ఉంది. ఇవాళ బాత్రూమ్ లో నుంచి మలము అంతా కూడా పైపుల ద్వారా బయటికి వస్తా ఉంది. ఇక్కడికి కొన్ని వేల మంది ప్రజలు వస్తారు. మలమూత్రాలు బయటికి వస్తే ఇక్కడ ఆరోగ్యం కంటే అనారోగ్యమే, హాస్పిటల్కి అనారోగ్యంతో వస్తే ఇంకొంచెం అనారోగ్యంగా ఉండేటటువంటి విధంగా ఇక్కడ పరిశీలన చేస్తే మాకు కనిపిస్తా ఉంది. అదే విధంగా లోపల బెడ్స్ మీద కూడా ఒక బెడ్ మీద ఇద్దరు పడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. హాస్పిటల్లో ఆపరేషన్ చేసినటువంటి వాళ్ళు ఒక బెడ్ మీద ఇద్దరు పడుకోవాలంటే చాలా ఇబ్బందిగా కనపడతా ఉంది. మన అధికారంలోకి వచ్చేటప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఇక మేము అన్ని సమస్యలన్నిటి పరిష్కరిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు మాతా శిశువులో ఉన్నటువంటి నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా అధికారులు తక్షణమే ఆ సమస్యను పరిష్కరించాలి. లేని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
శిశు హాస్పిటల్లో నెలకొన్నటువంటి సమస్యల మీద టాయిలెట్స్ కానీ, వాళ్ళకి ఇచ్చేటటువంటి భోజనాలకు సంబంధించి కానీ, వాళ్ళు డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ మేము ధర్నా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినా ఏమాత్రం మెరుగుపడినటువంటి పరిస్థితి కూడా ఈ రోజు కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ టాయిలెట్స్కు సంబంధించి, మలమూత్రాలకు సంబంధించినటువంటి బాత్రూమ్లు మొత్తం స్ట్రక్ అయిపోయి ఒక రకంగా లాక్ చేసి పడేశారు. నిన్న మేము మొత్తం సర్వే చేసాము, ప్రతి రూమ్కు పోయి ఎక్కడ చూసినా అసలు లాక్ అయ్యి మొత్తం దుర్వాసన కొట్టి ఒక రకంగా అనారోగ్యంతో, మనం అనారోగ్యంతో వచ్చినటువంటి ఆసుపత్రి, వేలాది మంది పిల్లలతో పెద్దలతో మామూలుగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల దుర్వాసన వచ్చి బీభత్సంగా ఎప్పుడు ఏదే తాత్కాలికంగా మొత్తం బ్లాక్ చేసి పడేసి అసలు అటువైపు ద్వారం మొత్తం క్లోజ్ చేసి పడేశారు. 4 నెలల నుంచి అటు నుంచి పోయేటటువంటి పరిస్థితి కూడా లేదు, ఇటువైపు నుంచే వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అక్కడ మభ్య పెట్టి ఏదో తాత్కాలికంగా క్లోజ్ చేసి ఏమి రావట్లేదు, దుర్వాసన అంతా బాగానే ఉందని చెప్పేసి మమ అనిపించారు. ఇప్పటికైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సూపర్ హాస్పిటల్ సంబంధించిన సూపరింటెండెంట్ గారు వెంటనే స్పందించాలి. స్పందించి ఇక్కడ నుంచి టాయిలెట్ సమస్య ఏదైతే ఉందో దాన్ని తక్షణం పరిష్కరించాలి. అదేవిధంగా స్కానింగ్ తీసేటటువంటి వాళ్ళు కూడా లేరు, ఒక్కళ్ళే ఉన్నారు. ఇక్కడ కొత్త హాస్పిటల్ పాత హాస్పిటల్కి సంబంధించి ఒక్కళ్ళే తీస్తున్నారు. గర్భిణీ స్త్రీలకు వాళ్ళే, మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక మహిళ తీస్తుంది. దానికి సంబంధించినటువంటి స్కాన్ చేసే డాక్టర్ని కూడా అలాట్ చేయాలి. మిగతా పోస్టులు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా భర్తీ చేయాలని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు మాతా శిశు హాస్పిటల్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈ చేయని పరిష్కారం చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జిల్లాకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్ అనేటువంటిది పెద్ద ఆసుపత్రిగా ఉన్నది. ఈరోజు ఈ ప్రభుత్వ హాస్పిటల్లోనే అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి. శానిటైజ్ సమస్య దాదాపు 6 నెలలుగా గోడల నిండా, 4 వైపుల గోడల నిండా బాత్రూమ్ నుంచి పైపుల ద్వారా లీక్ అయ్యి ఈరోజు మొత్తం కూడా బయట కంపుతోటి లీక్ అయ్యి బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. లోన ఏ బ్లాక్కి వెళ్ళినా, లేబర్ రూమ్కి వెళ్ళినా, ఐసీయూకి వెళ్ళినా, పిఐసీయూకి వెళ్ళినా, ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అన్ని ఫ్లోర్లు కూడా మొత్తము బాత్రూంలో బ్లాక్ అయ్యి ముక్కులు మూసుకొని కనీసం సర్జరీ చేసినటువంటి పేషెంట్ వామిటింగ్స్ అయ్యే సిమ్టమ్స్ ఉంటవి. అట్లాంటి పేషెంట్ ఈ బాత్రూమ్ సమస్య వలన, శానిటైజ్ సమస్య వలన చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాంతోపాటు ఇక్కడ ఓపీలో రాసే డాక్టర్ రాసేటువంటి మెడిసిన్ ఇక్కడ దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. ఏ మెడిసిన్ తీసుకోవాలన్నా ఓపీలో రాసినటువంటి మొత్తం మెడిసిన్ మొత్తం కూడా బయట మెడికల్ షాప్లో ఆశ్రయించాల్సిన పరిస్థితి. ఇక్కడ ఈ టీహబ్లో సంబంధించినటువంటి దాంట్లోనే ఎక్కడా కూడా రేడియేటర్ లేనటువంటి పరిస్థితి. రేడియేటర్ అంటే స్కానింగ్ చేసేటువంటి డాక్టర్ లేని కారణంగా మొత్తం కూడా ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించేటువంటి పరిస్థితి ఉన్నది. ఏ టెస్టులు చేయాలన్నా బయటికి పంపిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇట్లా ఈ పరిస్థితి government మారినా, ప్రభుత్వాలు మారినా ఈ సమస్య అంతే తీవ్రంగా ఉన్నది. దీన్ని పరిష్కరించడానికి సూపరింటెండెంట్ కానీ ప్రిన్సిపాల్ కానీ చొరవ తీసుకునేటువంటి లేదు. పై తిరిగి వీళ్ళు సూపరింటెండెంట్, ప్రిన్సిపాల్ వీళ్ళు కానీ ప్రైవేట్ హాస్పిటల్ కొమ్ము కాస్తున్నటువంటి పనితీరు కనబడుతుంది. కాబట్టి తక్షణమే ఈ శానిటైజర్ సమస్యను పరిష్కరించాలి. government హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి వైద్య పోస్టులను భర్తీ చేయాలి. మెడిసిన్ అందట్లేదు, మెడిసిన్ కూడా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా PYL POWగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.